ఓ సాయి. భక్తుల మదిలోన నిలచిన శ్రీ సాయి, భక్తుల మదిలోన నిలచిన శ్రీ
సాయి.
షిరిడి నిలయాన వెలసిన ఓ సాయి, షిరిడి నిలయాన వెలసిన ఓ సాయి. భక్తుల మదిలోన నిలచిన శ్రీ సాయి,
భక్తుల మదిలోన నిలచిన శ్రీ సాయి.
ప్రభాత సమయాన మీ పాద పూజకు,
ప్రభాత సమయాన మీ పాద పూజకు
తెంచినామోయి,
తెంచినామోయి.
ప్రభాత సమయాన మీ పాద పూజకు,
ప్రభాత సమయాన మీ పాద పూజకు
తెంచినామోయి,
నే తెంచినామోయి.
ఓ సాయి రావా మా సాయి రావా,
ఓ సాయి రావా మా సాయి రావా,
ఓ సాయి రావా మా సాయి రావా,
ఓ సాయి రావా మా సాయి రావా.
జాగేల నీకింక ఓ సాయి నాథ,
జాగేల నీకింక మా సాయి నాథ,
జాగేల నీకింక ఓ సాయి నాథ,
జాగేల మాకింక మా సాయి నాథ.
షిరిడి నిలయాన వెలసిన ఓ సాయి,
షిరిడి నిలయాన
వెలసిన
ఓ సాయి.
భక్తుల మదిలోన నిలచిన శ్రీ సాయి, భక్తుల మదిలోన నిలచిన
ఓ సాయి.
మందార మల్లెలు మారేడు దళములు,
మందార మల్లెలు మారేడు దళములు
తెచ్చితి మీ పూజకు,
తెచ్చితిమి నీవు.
మందార మల్లెలు మారేడు దళములు,
మందార మల్లెలు మారేడు దళములు
తెచ్చితి మీ పూజకు,
తెచ్చితిమి పూజకు.
నీ గుడి ముంగిట నిలిచాము సాయి.
నీ గుడి ముందర నిలిచాము సాయి.
నీ గుడి ముంగిట నిలిచాము సాయి.
నీ గుడి ముంగిట నిలిచాము సాయి.
కరుణతో కరుణించు కరుణా సింధు.
కరుణతో
కరుణించు కరుణా సింధు. కరుణతో కరుణించు కరుణా సింధు. కరుణతో కరుణించు
కరుణా సింధు.
షిరిడి నిలయాన వెలసిన ఓ సాయి. షిరిడి నిలయాన
వెలసిన ఓ సాయి.
భక్తుల మదిలోన నిలచిన శ్రీ సాయి.
భక్తుల
మదిలోన ఓ సాయి.
నిలచిన నీ ఊదితోటే తీరేను మా బాధ.
నీ ఊదితోటే
తీరేను మా బాధ. నీ ఊదితోటే తీరేను మా బాధ.
నీ ఊదితోటే
తీరేను మా బాధ. నిన్ను చూచినంతనే పులకించె మామేను. నిన్ను చూచినంతనే పులకించె మామేను. నీ ఊదితోటే తీరేను మా బాధ.
నీ ఊదితోటే
తీరేను మా బాధ. నిన్ను చూచినంతనే పులకించె మామేను. చూచినంతనే పులకించె మామేను. ఓ సాయినాథ.
ఓ సాయినాథ.
ఓ సాయినాథ.
ఓ సాయినాథ.
ఏ జన్మ చేసిన పుణ్యాల ఫలము.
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 ఓ సాయి నిన్ను కొలిచితి.
ఓ సాయి నిన్ను కొలిచితి.
ఓ సాయి నిన్ను కొలిచితి.
ఓ సాయి నిన్ను కొలిచితి.
షిరిడి నిలయాన వెలసిన ఓ సాయి.
షిరిడి నిలయాన
నా
వెలసిన ఓ
సాయి.
భక్తుల మదిలోన నిలచిన శ్రీ సాయి.
భక్తుల
మదిలోన
నిలచిన శ్రీ
సాయి.
షిరిడి
నిలయాన
వెలసిన ఓ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్
కీ జై.
సాయి భక్తులారా, ఒక చిన్న విన్నపం. ఇప్పుడు మా ఇంటి దగ్గర భజన కార్యక్రమంలో ఒక చిన్న మిరాకిల్ జరిగింది. ఆ మిరాకిల్ ఏమిటంటే, నేను ఎప్పుడు కూడా ఒక భజన కార్యక్రమం కానీ ఏదైనా పెట్టుకోవాలంటే కొన్ని కారణాలు జరుగుతుంటాయి మా ఇంటి దగ్గర. ఈరోజైతే.